నేను చెప్పగలను.
మనం లెక్క చేయము.
నేను చనిపోతే యేసు ప్రభు దగ్గరికి వెళ్తాను అని నేను చెప్పగలను.
అయితే ఈ పాపాలన్నీ పరిగణలోకి వస్తాయండి.
నేను దేవుని దగ్గరికి వెళ్తానని చెప్పగలను.
కనుక మరి మీరు చెప్పింది ఏంటంటే సర్వ పాప పరిహారార్థం ప్రతి పాపాన్ని మరి ప్రక్షాళన చేయాలి.
నువ్వు చెప్పగలవా? నాకు తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అది ఎలాగ ప్రక్షాళన చేయాలి, దేనితో ప్రక్షాళన చేయాలంటే మనకి సాధారణంగా చాలా విషయాలు చేస్తుంటాం.
నీకు తండ్రి ఒక్కడే, అవునా? తల్లి ఒకరే, తండ్రి ఒకడే, కానీ దేవుడు చాలా మంది. తండ్రి ఒకడై ఉన్నప్పుడు, తల్లి ఒకడై ఉన్నప్పుడు దేవుళ్ళు దేవతలు ఎంతమంది ఎందుకు మనకి?
ఏదైనా బలి అర్పించినప్పుడు, కోడి అర్పించినప్పుడు మన పాపాలు పోతాయని, మరి గొర్రెలు అర్పించినప్పుడు మన పాపాలు పోతాయని, మేకలను అర్పించినప్పుడు మనకి పాపాలు పోతాయని అనుకుంటాం.
ఒకరు సరిపోరా? ఏదన్నా ఒక విందుకి వెళ్తే 10 రకాల కూరలు వేస్తారు, అవునా? ఇస్తారు లేదా? అందులో ఏ కూర బాగుంటే ఆ కూర తింటావు నువ్వు, అవునా?
అయితే దీంట్లో వలన దేని వలన కూడా అది పాప క్షమాపణ, పాప ప్రక్షాళన జరుగుతాం.
అవునా? అవునా? ఇప్పుడు మేము నీకు వడ్డించేస్తున్నాం,
ఒక్క మరి ఈ యేసుక్రీస్తు ప్రభువు అంటే సర్వ పాప పరిహారము, రక్త ప్రోక్షణం అవసరం.
చాలా బాగుంటది యేసు ప్రభువులో, నువ్వు తెలుసుకో, రుచి చూడు ఒకసారి. యేసు ప్రభు ఎంత మంచి దేవుడు నీకు తెలుస్తుందమ్మా. ఆయన మించిన దేవుడు మరొక దేవుడు లేడు.
తద్రక్తం పరమాత్మేన, ఆ పరమాత్ముడు దేవాది దేవుడు, ఆకాశమందాసీనుడున్న మహాదేవుడు, మన రక్షకుడైన దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి మరి సిలువలో మరి 2025 సంవత్సరాల క్రితము మన కోసం రక్త ప్రోక్షణం జరిగించారండి.
తల్లి నమ్ముకోండి. యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల తప్పేం కాదు. మీ కులం మారిపోతుంది, మతం మారిపోతుంది, లేకపోతే మా స్థితి అవన్నీ తర్వాత. కులం మారే వాళ్ళు, మతం మారే వాళ్ళు దేవుడికి అవసరం లేదు. మనసు మార్చుకునే వాళ్ళు కావాలి దేవుడు. తెలుసుకోండి యేసు ప్రభువుని. పాస్టర్ గారు వస్తూ ఉంటారు మీ దగ్గరికి,
ఆ రక్త ప్రోక్షణం ద్వారాగా మన పాపాలు విమోచింపబడ్డాయి.
జోసెఫ్ గారు వస్తూ ఉంటారు. చక్కగా ప్రార్థన చేయించుకోండి, చర్చికి వెళ్ళండి, మీ స్థితి బాగుంటుంది, మీ పరిస్థితి బాగుంటుంది, మీ సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది.
ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువారిని రక్షకుడుగా అంటే ఆయన దేవుడిగా అంగీకరించి ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారికి పాప ప్రక్షాళన జరిగించి చేసి మరి ఆశీర్వాదాలను అభివృద్ధి పొందుకొని ఆశీర్వాదాలు పొందుకొని మరి దీవించబడతారు.
దేవుడు గొప్ప అనుభవంలో నడిపిస్తాడు మిమ్మల్ని. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ పాడి పంటలు బాగుంటాయి, మీరు అభివృద్ధి చెందుతారు, అన్ని విషయాల్లో కూడా సంతోషం వస్తుంది. రేపు పొద్దున్న చనిపోతే ఏంటి అనే భయం ఉండదు.
కనుక అటువంటి యేసు క్రీస్తు ప్రభువారి సువార్త చెప్పడానికి మమ్మలను మీ యొద్దకు పంపి ఉన్నానండి.
మరలా చెప్తున్నాను, మరణం అనేది మన శరీరానికి మాత్రమే, మన ఆత్మకు మరణం లేదు.
కనుక ఈ డేగలపాలెం ప్రాంత ప్రజలందరినీ మరి ఈ సువార్త ఎందుకు ప్రకటిస్తున్నామంటే ఈ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మీరు తెలుసుకొని, మీరు స్తుతించి, మీరు ఆరాధించి అనుదినము చర్చికి వెళ్తూ ఆయన్ని ఆరాధిస్తారని మేము నమ్ముతున్నామండి.
తల్లి యేసు ప్రభువుని నమ్ముకోండి అమ్మా, తప్పేం కాదు. వెళ్ళండి మందిరానికి, సిగ్గుపడకండి. మనం సిగ్గుపడే దేవుడు కాదు ఈయన, గొప్ప దేవుడు ఈయన, మంచి దేవుడు. వెళ్ళండి మందిరానికి, చిన్న ప్రార్థన చేయమా?
కనుక మీ కొరకు మరి ప్రార్థన చేయడానికి మా బృందం ఇక్కడ ఉన్నది.
ప్రార్థన మాత్రమే చేస్తాం, మాకు ఏమొద్దు, చేసి వెళ్ళిపోతాం.
మీ అవసరతలు ఏమన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి ఇరుకుల్లో ఉన్నా మాకు వచ్చి చెప్పినట్లయితే మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
అవసరతలు ఏముంటే చెప్పండి, ప్రార్థన చేస్తాం. కుటుంబ పరిస్థితి కానీ, పిల్లల పరిస్థితి కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ ఏమన్నా ఉంటే చెప్పండి, ప్రార్థన చేస్తాం.
ప్రార్థన బృందం ఇక్కడ ఉంది, మరి ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అప్పుల బాధలు కానీ వాటన్నింటిలో నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు.
కనుక ఈ మాటలు దేవుని పట్ల మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన కాక నేను ప్రార్థన చేసుకుంటామండి.
సరే, ప్రార్థన అయితే చేయము, మీరైతే చర్చికి వెళ్ళండి అమ్మా, వెళ్తాం.